మనము కూడా మన క్రైస్తవ విశ్వాసపు జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు ఏదో ఒక రూపంలో తుఫాను వలె శత్రువు మనకు వ్యతిరేకంగా లెగుస్తాడు. మనం ఊహించాం, యేసు ప్రభువారు ఉన్న నావ ఎందుకు సముద్రానికి చిక్కుద్దని అనుకుంటారండి? యేసు ప్రభువారు ఉంటే ప్రశాంతంగా నావలో గురక పెట్టుకుంటూ పడుకుంటారు. కొంతమంది ప్రశాంతంగా పడుకుంటారు, కానీ పక్కనోని మాత్రం ఇక అన్ని ట్రాక్టర్లు, బుల్డోజర్లు, ఇదేంటిది గూడ్స్ ట్రైన్లు, విమానాలు, రకరకాల శబ్దాలు వస్తాయి అన్నమాట. ఆ పిల్లి కోతలు. వాళ్ళు మాత్రం లెగంగానే "ఆ" అంటారు. మనం మాత్రం వాళ్ళు పక్కన పడుకున్న పాపానికి. యేసు ప్రభు వారు ఉన్న నావ శోధనలో ఉంది, శ్రమలో ఉంది. ఒక భయంకరమైన తుఫాను ఆ వెళ్తున్న నావకు వ్యతిరేకంగా ఎగిసి పడుతుంది. అప్పుడు ఆ నావలో ఉన్న శిష్యులు లేదా మనుషులు భయాందోళనకు గురయ్యారు. ఏంటి ప్రభా మాకు ఈ శ్రమ? నీవున్న ఈ నావలో, నీవున్న ఈ పడవలో, నీ కొరకు మేము వెళ్తున్న ఈ మార్గములో ఎందుకని సముద్రం మాకు వ్యతిరేకిస్తుంది? మనము కూడా మన విశ్వాసపు జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు మనకు రోగం అనే ఒక శత్రువు, అప్పులనే ఒక శత్రువు, బలహీనత అనే ఒక శత్రువు, అది మనకో, మన బిడ్డలకో, మన కుటుంబానికో ఎగిసి పడుతున్నప్పుడు భయాందోళనకు గురవుతాం. హల్లెలూయా. సునామీ వస్తుందని హెచ్చరిక చేసినప్పుడు సముద్రం దగ్గరికి వెళ్ళి స్నాప్చాట్ లో ఫోటో తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళరు. ఎందుకు? ఎక్కడ సముద్రము మనకు ఎదురు వచ్చి సముద్రం మనల్ని తినేస్తుందో అనొక భయం. మనకొచ్చే ఆ శ్రమల చేత కూడా, ఆ రోగము, శోధనలు, బాధలు, అప్పులు, కరువు చేత కూడా మనం కూడా భయపడిపోతూ ఉంటాం. ఇక్కడ జరిగిన పరిస్థితి అదే. యేసు ప్రభువారు వాక్యం చెప్పి అలసిపోయాడు, చక్కగా పడుకున్నాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనిస్తే శిష్యులు కూడా నావలో యేసయ్య ఉన్నాడు కదా, ప్రశాంతంగా ఉండొచ్చులే అనుకున్నారేమో. శిష్యులు కూడా ఒక కునుకు తీసే ఉంటారు. ఈ లోపు మొదలైంది ఏంటిది? సముద్రం ఎదురు రావడం. హల్లెలూయా. చేపలు పట్టడానికి సముద్రంలో జాలర్లు వెళ్ళినప్పుడు వారు ఎప్పుడు మరి ఒక మాట అనుకుని వెళ్తారంటే, అయ్యా సురక్షితంగా మా కుటుంబాన్ని చూడడానికి మేము మరలా రావాలి అని వారు చక్కగా ఒక ప్రార్థన చేసుకొని వెళ్తారు.
ఎందుకంటే సముద్రంలోనికి వెళ్ళినప్పుడు వచ్చే వరకు జీవితాలకు గ్యారంటీ అనేది ఉండదు. హల్లెలూయా. అలాగనే ఇక్కడ శిష్యులు ఈ దరి నుండి ఆ దరికి వెళ్ళడానికి ఒక నావలో ప్రయాణిస్తున్నారు. ఆ ప్రయాణిస్తున్నప్పుడు అనుకోని విధంగా ఒక గొప్ప తుఫాను చెలరేగటం ప్రారంభించింది. ఇక వీరు యేసు ప్రభు వారు ఉన్నారని మర్చిపోయారో ఏమో తెలియదు కానీ ఇక అందరూ అరవడం ప్రారంభించారు. అయ్యా బోధకుడా, యేసయ్యా, తండ్రి, మేము ఇదిగో ఇక్కడ సముద్రంలో చిక్కుపోతున్నాం, మేము నశించిపోతున్నాం. మనం కూడా చిన్న రోగం రాగానే, చిన్న శోధన రాగానే, చిన్న బాధ రాగానే వెంటనే ఏడుస్తూ ఉంటాం. అయ్యా నాకేదో అయిపోయింది అయ్యా, నా కాళ్ళు ఎందుకో పని చేయట్లేదయ్యా, నా చేతులు ఎందుకో పని చేయట్లేదని ఏదేదేదో ఏడుస్తాం. ఎవరిలాగంటే మన శిష్యుల్లాగా. వారు నావలో యేసు ఉన్నాడని ఎరిగి మర్చిపోయారో మరేమో తెలియదు కానీ ఆందోళనకు చెందుతున్నారు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీతో ఒక మాట చెప్తున్నా నేను, నీ జీవితంలో కనుక యేసయ్య ఉంటే అది ఏ పరిస్థితి అయినా, ఏ రోగమైనా, ఏ శాపమైనా, ఏ అప్పులైనా, ఎటువంటి పరిస్థితులైనా నా యేసయ్య ఆ పరిస్థితులను సమాధానపరచగలిగిన దేవుడు. స్తోత్రం చెప్ప గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. అది ఎంత ఎత్తు ఎదుగు వేసినా నా ప్రభు నిలిచి గద్దించగలిగిన శక్తివంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. సముద్రం అలాగనే ఎగిసి పడుతుంది, అలాగనే ఏడుస్తుంటే అక్కడ ఒక మంచి మాట అన్నాడు. ఏంటంట? యేసు ప్రభు వారు లేచి దానిని గద్దించగా. స్తోత్రం చెప్పు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో ఒక అద్భుతం జరగాలి. ఆమేన్. ఈ శిష్యుల జీవితంలో ఒక అద్భుతం జరిగింది. అదేం అద్భుతం అంటే ఆ రాత్రి వారికి ప్రాణం దక్కింది. ఆ రాత్రి ముగించుకొని క్షేమంగా ప్రాణంతో అద్దరకు చేరారు. మిమ్మల్ని నేను, అమ్మా మీకు జరిగిన అద్భుతం ఏంటంటే, మనం ఏమనుకుంటాం, మనకు 1 లక్ష రూపాయలు లాటరీ రావటమో, ఏదైనా బలహీన తగ్గటమో, ఏదేదో చిన్న చిన్న వాటికే మన జీవితంలో పెద్ద ఆశీర్వాదంగా భావిస్తాం. కానీ శిష్యుల జీవితంలో జరిగిన గొప్ప ఆశీర్వాదం ఏంటంటే ఆ రాత్రి బ్రతికారు. సముద్రము వారిని మృంగేయాలని చూసిన ఆ రాత్రి ప్రభు మహాకృపను బట్టి ఆ రాత్రి కాలము గడిచింది.
ఆమేన్. చాలా మందికి ఒక ప్రశ్న, మా జీవితంలో అద్భుతం జరగాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు భూలోక పరిచర్య 3.5 సంవత్సరాలు భూలోకంలో పరిచర్య చేశారు. ఆ 3.5 సంవత్సరాలు కూడా జనులు గుంపులు గుంపులుగా ఆయనను వెంబడించారు. అందులో రకాలున్నారు. ఆ గుంపులు గుంపుల్లోనే ఒక గుంపు అది, ఒక గుంపిది, ఒక గుంపిది. కొంతమంది పెళ్లిళ్ళలో చూస్తాం కదా, అందులో కూడా గుంపులు వస్తాయి. ఒక గుంపు ఏమో వారు వేసుకున్న బట్టలు కనపడుతూ చూపించుకుంటూ అందరినీ పలకరిస్తూ, అక్క ఈ చీర ఎక్కడ కొన్నావే, ఎందుకు ఆమెను మళ్ళీ ఏమి తిరిగి అడాలి అని, అర్థమైందా? ఏదో ఒక వంకతో మాట్లాడుకొని నువ్వు సూపర్ ఉన్నావు అన్న ఒక మాట కోసం నానా కష్టాలు పడే అదొక గుంపు. ఇంకో గుంపు ఉంది, బఫేనా భోజనం మీద ప్లేట్ తెస్తారు. ఏం గుంపు అది? ఏం గుంపు? ఏం గుంపు అమ్మా? తినే గుంపు. ఇంకో గుంపు ఉంది, ఎవడు దొరికినా దొరకకపోయినా అని తెస్తాడు. అదే గుంపు ఫోటోల గుంపు. ఇక ఎవరు దారినాడ ఏ గుంపు అయితే ఆ గుంపులో ఒక పెళ్లికి వస్తారు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించిన గుంపుల్లో వేలాది మందిలో, సంఖ్య బైబిల్లో రాయలేదు కానీ వేలాది మంది, మరి ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది మల్టిట్యూడ్ ఫాలోడ్ హిమ్, అంటే వేలాది జనాంగము ఆయనను వెంబడించింది. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ యేసు ప్రభువాని వేలాది మంది వెంబడించారు. ఆ గుంపుల్లో కూడా ఎంతమందికి అద్భుతం జరిగిందంటే అందరికీ అద్భుతం జరగలేదండి. హల్లెలూయా. నీకు అద్భుతం జరగాలంటే ఈ రాత్రి ఒక 3 విషయాలు మీకు తెలియజేస్తాను. ఆ 3 విషయాలు మీరు సరి చూసుకొని ఓకే నేను ఈ విషయాలు చేస్తానంటే నేను చెప్తున్నాను, ఎన్ని సంవత్సరాల కోసం నువ్వు ఆగి ఎదురు చూసినా ఈ 3 కార్యాలు నువ్వు చేస్తే దేవుడు ఖచ్చితంగా అధికారపూర్వకంగా చెప్తున్నాను, నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. అది ఏ రోగమైన ప్రభు స్వస్థపరుస్తాడు, అది ఏ శుభకార్యమైన ప్రభు చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకములోనే లేదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నెంబర్ 1, ఆ గుంపులో కొంతమంది ప్రభువును వెంబడించే వారు ఉన్నారు. మొదటి గుంపు, ఏ గుంపు అది? ప్రభువును వెంబడించేవారు. చాలా మంది ఆనాటి కాలంలోనే ఇలాంటి సభలు యేసు ప్రభువారు పెట్టాడు. ఎక్కడ? కొండ మీద పెట్టినప్పుడు వేలాది మంది తరలి వచ్చినప్పుడు కొంతమంది విన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు. మరి కొంతమంది, ఇదిగో ఇప్పుడు మనం చదివిన లేఖన భాగంలో కేవలం శిష్యులు యేసు ప్రభువారు కాకుండా మరికొన్ని దోణెలు ఆయనను వెంబడించెను అనుంది. ఆయన మాటలు విని, ఆయన మాటలను నమ్మి, నా ప్రభు గొప్ప దేవుడు, ఆయనతో వెళ్తే అద్భుతం జరుగుద్ది, ఆయన నమ్ముకుంటే నా ప్రభు నన్ను విడిపిస్తాడు అని ఒక మంచి విశ్వాసంతో అనేక మంది ఆయనను వెంబడించారు. హల్లెలూయా.